నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడుల వెల్లువలాగా వస్తున్నటువంటి విషయం తెలిసిందే. అందులో భాగంగా అతిపెద్ద భారీ ప్రాజెక్ట్ అయినటువంటి ఆర్సెల్లార్ మిట్టల్ నిప్పాన్ స్టీల్ కంపెనీతో కలిసి అనకాపల్లిలో ఒక ప్లాంట్ని ఏర్పాటు చేయబోతుంది అన్న వార్తలు కూడా వచ్చాయి. అయితే అది త్వరలోనే గ్రౌండ్ కాబోతుంది అన్న గుడ్ న్యూస్ కూడా ఈరోజు అందడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మనం చూసాం, కడపలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేస్తానని చెప్పి జిందాల్తో ఒప్పందం కుదుర్చుకొని తీరా మరి ఆయన ఐదు సంవత్సరాల్లో కూడా అది నిర్మింపజేయలేనటువంటి పరిస్థితి. అది కాకుండా ఆంధ్రప్రదేశ్కి వస్తున్నటువంటి పెట్టుబడులపై వైఎస్ఆర్సీపీ కావాలనే విశాఖ స్టీల్ ప్లాంట్కి న్యాయం చేయలేదు, కానీ కొత్త స్టీల్ ప్లాంట్ని ఎలా తీసుకొస్తుంది, అలాగే జిందాల్ను కూడా తరిమి కొట్టారు కూటమి ప్రభుత్వం అని చెప్పి ప్రచారం చేస్తోంది. సో అసలు ఫైనల్గా మరి ఆర్సెలార్ మిట్టల్ అయితే గ్రౌండ్ కాబోతున్న నేపథ్యంలో దీని పెట్టుబడి ఎంత, దీనివల్ల ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు సామాజిక ఆర్థిక రాజకీయ విశ్లేషకులు madhusudhan reddy గారు. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
సో ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వరుసగా వస్తున్నటువంటి పరిస్థితి. ఆర్సెలార్ మిట్టల్ విషయానికే వచ్చినట్టయితే ఇది ఒక స్టీల్ కంపెనీ. ఈ స్టీల్ ప్లాంట్ని ఎంత బడ్జెట్తో దీన్ని నిర్మింపజేస్తున్నారు, మరి ఇది ఎప్పుడు గ్రౌండ్ అయ్యే అవకాశం ఉంది, అలాగే దీనివల్ల ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు కలుగుతాయంటారు, మీరేం చెప్తారు?
ఇప్పుడు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అన్నారు. ఇది ఒక నినాదం. తత్ఫలితంగా విశాఖపట్నంలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు విశాఖ ఉక్కు నగరంగా మారబోతుంది. ఎందుకంటే ప్రభుత్వ ఆధ్వర్యంలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఒకటి ఉంది. దాన్ని కూడా ప్రభుత్వ రంగం పట్టాలెక్కిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిసి పట్టాలెక్కిస్తున్నారు. దానికి సైమల్టేనియస్గా ప్రైవేటు పెట్టుబడి అన్నమాట. ఇది విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు అంటారు. ఆర్సెలార్ మిట్టల్ నిప్పాన్ స్టీలు అంటే నిప్పాన్ అంటే ఏం లేదు, మా జపనీస్ భాషలో జపాన్ని నిప్పాన్ అంటారు అనమాట. సిక్స్టీ ఫార్టీ రేషియోలో పెట్టుబడి పెడుతుంది. దాదాపుగా ఈ పెట్టుబడి ఎంతంటే లక్ష నలభై ఏడు వేల కోట్ల పెట్టుబడి అనమాట. ఈ లక్ష నలభై ఏడు వేల కోట్ల పెట్టుబడి రెండు దశల్లో పెడుతున్నారు. మొదటి దశ ఏంటంటే సెవెన్ పాయింట్ త్రీ మిలియన్ టన్నులు ఉత్పత్తి చేయాలి, మెట్రిక్ మిలియన్ మెట్రిక్ టన్నులు ఉత్పత్తి చేయాలని, seven point three million metric టన్నులు ఉత్పత్తి చేయాలని. తద్వారా ఏంటంటే ఒక ఇరవై వేల మందికి ఉపాధి రాబోతుందన్నమాట. అక్కడ ఒక స్టీల్ ప్లాంట్, నూతన స్టీల్ ప్లాంట్కి కావాల్సినటువంటి భూములు కూడా రెండు వేల రెండు వందల ఎకరాలు కేటాయించారు. ఆ భూములకు సంబంధించిన డబ్బులు కూడా ఏపీఐసికి డబ్బులు ఆ కంపెనీ చెల్లించడం జరిగింది.
అంటే రెండు వేల రెండు వందల ఎకరాలకు భూములకు ఊరకేం ఇలా డబ్బులకే ఇచ్చారు. ఆ డబ్బులు కూడా ఏపీఐఐసీ కట్టారనమాట. పరిశ్రమలకు కావాల్సినటువంటి భూములు క్రయ విక్రయాలు ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూస్తుంది కాబట్టి ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే భూముల్ని ఏపీఐసికి బదలాయింపు చేస్తుంది. ఏపీఐసి గవర్నమెంట్కి డబ్బులు కట్టద్ది. ఇప్పుడు అర్థమవుతుందా? ఇక్కడ పాయింట్ అర్థం చేసుకోండి క్లారిటీగా. ఏపీఐసి అనేది ఒక ఇండస్ట్రీల్ని ప్రమోషన్ చేసేటటువంటి ఒక కార్పొరేషన్. ఈ కార్పొరేషన్ ఏం చేస్తుంది అంటే ఆ కార్పొరేషన్కి అవసరమైన భూములు ప్రభుత్వం ఏపీఐసికి ఇస్తుంది. ఏపీఐసి ద్వారా పరిశ్రమలకు కేటాయిస్తారనమాట. ఇప్పుడు ఈ మొదటి దశలో కావాల్సినటువంటి రెండు వేల రెండు వందల ఎకరాలు భూములకి సంబంధించిన డబ్బులు కూడా చెల్లించడం జరిగింది. తర్వాత ఏంటంటే నేషనల్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏదైతే ఉందో మినరల్కి సంబంధించినటువంటి ఓరు ఒప్పందాలు కూడా అయిపోయినాయి. అంటే ఈ ఐరన్ ఓర్ ఏదైతే ఉంటుందో దాంతో కూడా ఒప్పందం చేసుకున్నారు, ఎన్ఎండిసితో ఒప్పందం అయిపోయింది. ఒకవైపు భూ కేటాయింపులు అయిపోయినాయి, మరోవైపు ఏమైంది, N M D C national mineral development corporation జాతీయ జాతీయ సంస్థతో కొంత ఒప్పందం చేసుకున్నారు, కొంత ఇంపోర్ట్ చేసుకుంటారు ఐరన్ ఓరు, కొంత స్వదేశీయంగా కొంటారు. ఓవరాల్గా ఏంటంటే మొదటి దశలో ఇరవై ఏళ్ళ మందికి ప్రత్యక్షంగా ఉద్యోగాలు రాబోతున్నాయి. అక్కడ ఉద్యోగస్తులు వచ్చారంటే అక్కడ ఇంకా రియల్ ఎస్టేట్ రంగం ఎంత అభివృద్ధి చెందద్ది, షాపింగ్ మాల్స్ ఎంత అభివృద్ధి చెందద్ది, ఇవన్నీ ఏంటంటే విశాఖ నగరం ఏంటంటే ఒక ఉక్కు నగరంగా మనకి చూస్తున్నాం. త్వరలో భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా అందుబాటులోకి కానీ వచ్చేసిందంటే మనకి ఒక ఇది ఒక విశాఖ చరిత్రలో ఒక మణిహారంగా నిలవబోతుంది. తర్వాత ఈ స్టేజీ అయిపోయి రెండో స్టేజీ ఏంటంటే మాది పది పాయింట్ ఐదు మిలియన్ మెట్రిక్ టన్నుల ఉత్పత్తి అనమాట. ఓవరాల్గా కలిపి పదిహేడు పాయింట్ ఎయిట్ మిలియన్ మెట్రిక్ టన్నుల సామర్థ్యంతో ప్లాంట్ నిర్మించాలన్నది Arcelor Mittal and Nippon Steel sixty forty రేషియోలో అరవై ఇష్టు నలభై నిష్పత్తిలో వాళ్ళ పెట్టుబడులు పెట్టి ఆంధ్ర రాష్ట్రానికి జిఎస్టీ రూపంలో ఎంత వస్తుందో, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ రూపంలో ఎంత వస్తుందో ఒకసారి ఊహించుకోండి. అందువల్ల ఏంటంటే ఇది ఒక మంచి కంపెనీ, అది మాత్రం చెప్పగలను.
రైట్. అంటే విశాఖ స్టీల్ ప్లాంట్ అప్పుల్లో ఉంటే దాన్ని పట్టించుకొని దానికి అన్న మైన్స్ కేటాయించలేకపోయారు. కానీ ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఈ స్టీల్ ప్లాంట్ అంటున్నారు, ఇది కూడా మా హయాంలో మేము కుదుర్చుకున్న ఒప్పందాన్ని వీళ్ళు తీసుకొచ్చి బిల్డప్ ఇస్తున్నారు అని ప్రచారం చేస్తూ ఉన్నారు. ఏమంటారు? అంటే ఇంకొక మాట కూడా, జిందాల్ని తరిమి కొట్టింది కూడా కూటమి ప్రభుత్వమే అని చెప్తుంది వైసీపీ.
నేను అదే చెప్తున్నాను కదా, అబద్ధాలకి ప్యాంటు షర్ట్ వేస్తే వాడే కలికాల జగనాసురుడని, ఆంధ్ర నేల మీద తిరుగుతున్న భస్మాసురుడు అంటాడు అనమాట. రెండు వేల నాలుగు ఎలక్షన్లో కలికాల జగనాసురుని భస్మాసురుడు చేశారనుకో ఓటర్లో. నేను అంటుండే పాయింట్ ఏంటంటే వాళ్ళు అంత నీతిమంతులైతే మనకి బిల్ అని ఒక స్టీల్ ప్లాంట్ ఉండింది, బెమ్మని ఇండస్ట్రీస్ లిమిటెడ్ అని, గాలి జనార్దన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి పెద్దన్న.
రాజశేఖర రెడ్డికి ప్రియశిష్యుడు. ఏమైంది ఆ స్టీల్ ప్లాంటు? ఏమైపోయింది ఆ స్టీల్ ప్లాంట్? పదివేల ఐదు వందల ఎకరాలు కేటాయించిండు కదా రాజశేఖర రెడ్డేను. స్టీల్ ప్లాంట్ నిర్మాణం చేశారా? ఈడీ సిబిఐలు ఇరుక్కొని మర్చిపోయినా రేపు ఆరో తేదీ జడ్జిమెంట్ వస్తుంది, దాని మీద ఆ గాలిోడి మీద జడ్జిమెంట్ వస్తుందన్నమాట. ఆ జడ్జిమెంట్ వస్తే గోయింద అబ్బాయి పని శ్రీకృష్ణ జన్మస్థానం, త్వరలో శ్రీకృష్ణ జన్మస్థానానికి పోతున్నాను అనమాట. జడ్జిమెంట్ ఆరో తేదీ వస్తుంది. ఓబులాపురం మైన్స్ కంపెనీకి సంబంధించిన జడ్జిమెంటు ఆరో తేదీ ఇస్తున్నారు. ఆ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత గాలిగాడి పని గోయింద కాబోతుంది. అందువల్ల ఏంటంటే ఇంకెందుకు తినబోతా రుచి ఎందుకని ఇంకా ఆరో తేదీ దాకా ఓపిక పడితే ఎన్నో రోజులు, వారం రోజుల్లో ఉంది, ఆ జడ్జిమెంట్ క్లియర్ అయిపోద్ది. అప్పుడు ఆ తర్వాత ఏమైందంటే చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ స్టీల్ ప్లాంట్ అని శంకుస్థాపన చేశాడు చంద్రబాబు నాయుడు గారు కడపలో. అప్పుడు ఏం జరిగిందంటే దాన్ని కొనసాగించాలిగా. రాయలసీమ పులివెందుల పోటుగాడు రాయలసీమలోనే కడపలోని స్టీల్ ప్లాంట్కి శంకుస్థాపన చేస్తే దాన్ని ఎందుకు కొనసాగించలేదు? ఈ పులివెందుల పోటుగాడు, పులివెందుల పాబ్లో ఎస్కోబారు ఎందుకు దాన్ని కొనసాగించలేదు? జిందాల్ స్టీల్ ప్లాంట్ ఎందుకు వచ్చింది అంటే అది జిందాల్ స్టీల్ ప్లాంట్ కాదు, అది జగన్మోహన్ రెడ్డికి స్టీల్ ప్లాంట్. అది జిందాల్ స్టీల్ ప్లాంట్ భ్రమల్లో ఉన్నారు. ఆల్రెడీ కడప జిల్లా ప్రజలను ముంచేసి సిమెంట్ ఫ్యాక్టరీని కొట్టేసిండు, కడప జిల్లా ప్రజలను ముంచేసి గనులు కొట్టేసిండు, కడప జిల్లా ప్రజలను ముంపించి పులివెందుల పాలిమర్స్ని వాడికే ఉండాలా, ప్రజలకు ఉండకూడదు. ప్రభుత్వ రంగంలో రాయలసీమ స్టీల్ ప్లాంట్ నెలకొల్పాలని చెప్పి శంకుస్థాపన చేసి అన్నీ తెచ్చిపెడితే దాన్ని నాశనం చేసినోడు ఈ కలికాల జగన్నాసురుడే కదా. భూములు కేటాయింపు చేసేసి శంకుస్థాపన చేసిన దాన్ని ఎందుకు కొనసాగించలేదు? రాయలసీమ అంత ప్రేమన్నోడైతేను. తర్వాత దాన్ని నాశనం చేసి జిత్వాని జిందాలి సెటిల్మెంట్ ప్లాంట్, అది స్టీల్ ప్లాంట్, నేనన్నమాట కదా, షర్మిల అన్నది, తోడబుట్టిన చెల్లెలు అనింది, అది స్టీల్ ప్లాంట్ కాదు, జిందాల్ జిత్వాని సెటిల్మెంట్ ప్లాంట్ తెచ్చింది మా అన్న అని చెప్పి షర్మిల అన్నది.
షర్మిల
దాన్ని దానికేం సమాధానం చెప్తాడు? మంచి జరుగుతున్నప్పుడు నువ్వు ఎట్టా చేతగాల? ఈరోజు ఒకటా రెండమ్మా, మీకు విదేశీయ ఎఫ్డిఐలు పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో దేశమే నిర్విరిపోయింది. ఏమీ రాష్ట్ర సచివాలయం లేదు, హైకోర్టు లేదు, పరిపాలన భవనం లేకుండా యాభై ఎనిమిది వేల ఐదు వందల కోట్లు తెచ్చాడు చంద్రబాబు నాయుడు విదేశీయ పె ప్రత్యక్ష పెట్టుబడులు. అప్పుడు కేసీఆర్కి కన్ను కొట్టింది, ఒరి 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 చంద్రబాబు నాయుడు కానీ ఉంటే నాకు రా. అప్పుడు అట్టడుగు స్థాయిలో ఉన్న తెలంగాణ విదేశీ పెట్టుబడులు తెచ్చుకునే దాంట్లో చంద్రబాబు నాయుడు దేశంలోనే ఐదో స్థానంలో ఉండిండు విభ విభజిత రాష్ట్రంలో. అప్పుడు ఏం చేసిందంటే ఈ తిక్కోడిని తెచ్చి, ఈ ముక్కోడు ఏం చేసిండంటే తిక్కోడిని తెచ్చి ఆడ పెడితే నాకు బాగా వనరులుగా ఉంటుందని ఈడెక్కినాక విదేశీ పెట్టుబడులు పెద్ద గుండు సున్నా.
ఉన్ని తెచ్చిని నిలబెట్టిండంటే వాటిని తరిమి కొట్టేశారు. ఆరత పెట్టి ఏం చేసిండే, వెళ్ళిపోరా బాబు అని చెప్పాడు. ఎవరిని? అమర్ రాజా బ్యాటరీసు పోరా అన్నాడు. దాని తర్వాత జాకీ పరిశ్రమ అనంతపురం జిల్లాలో పోరా అన్నాడు. తర్వాత లల్లుమాలు ఎగ్గొట్టేసిండు, టాటా బై బై అన్నారు. తర్వాత జా జాకీ పరిశ్రమ అనంతపురం బ్యాక్వర్డ్ జిల్లా రాయలసీమలో. తర్వాత రాయలసీమలో జిల్లా ఉన్న అమర్ రాజా బ్యాటరీస్ని ఎలగొట్టి జడ్చర్లలో పెట్టుకున్నారా వాళ్ళు వచ్చి సాటి తెలుగు బిడ్డలతో ఈర్ష్య, దేశం, పగ, కక్ష అంటే అదేనమాట. లల్లు మాలను తరిమేసిండా? వాడు ఎవరిని తరిమేయలేదో చెప్పని చెప్పండి. పె తెచ్చిన పె రెండోది ఒకటే వచ్చింది, పేపర్ మిల్. ప్రకాశం జిల్లా వెనకబడిన జిల్లాలు ఒక్క పరిశ్రమ కూడా లేదా? అటువంటి జిల్లాకి ఏం చేసిండు? Asian pulp and paper company తెస్తే దాన్ని తరిమేసిండా? భూములన్నీ ఈడికే కావాలా, ఫ్యాక్టరీలన్నీ ఈడికే కావాలా, వ్యాపారం ఈడికి ఓడిస్తాడు. అందుకు ఈ నమ్మి ఎవడని పెట్టుబడి పెడతారా? తర్వాత కియా పరిశ్రమ కరువు సీమలో కార్లు పరిగెత్తిస్తే కియా పరిశ్రమ తెస్తే అది కూడా మేమే తెచ్చామని చెప్పుకుంటున్నాం దౌర్భాగ్యులు. దాన్ని ఏం చేశారు? దాంట్లో ఆన్సిలరీ యూనిట్లు ఉంటాయి. ఆన్సిలరీ యూనిట్లు అన్నీ కోయంబత్తూరుకు కొన్ని, బెంగళూరుకు కొన్ని బారిపోయినాయా? అయ్యే బాబు గారు ఉంటే అవి కూడా వచ్చిండేగా. ఇప్పుడు టెస్లా రాబోతుంది త్వరలో. టెస్లా వచ్చిందనుకో ఇంకేందే రాయలసీమ పరిస్థితి ఒకసారి ఊహించుకోండి అనమాట. పరిశ్రమలు ఇప్పుడు మల్లవల్లి సెజ్జు నిన్నగాక మొన్న చూశాంగా, అశోక్ లైలాండ్ నువ్వు తరిమేస్తే మళ్ళీ తెచ్చారుగా. అశోక్ లైలాండ్ కంపెనీ ఎలక్ట్రికల్ బస్సులు తయారు చేసేది మల్లవల్లి పార్కు, నూజివీడు కానించి ఆ రోడ్డు మనకి హనుమాన్ జంక్షన్ వచ్చే రోడ్లో ఉంటుంది, పోలవరం కాలువ పై పక్కన ఉంటుంది. ఆ సెజ్జు ఉందని కూడా తెలియదు ఎవరికి, కలికాల జగన్నాసురుడికి మల్లవల్లిలో సెజ్జు ఉందని తెలియదు. అది ఎన్ని ఎకరాలు దానికి ఉత్తరం దక్షిణం కూడా తెలియదు. ఎప్పుడన్నా పోయిండు ఆ సెజ్జులోకి పోతే తెలుస్తుంది ఏది దాని విస్తీర్ణం ఎంత, వైశాల్యం ఎంత. ఈరోజు తెలంగాణలో ఉన్న చాలా కంపెనీలు చెప్తానమ్మా. ఈ తెలంగాణలో ఉన్న కంపెనీలు నిన్నగాక మొన్న ఎంఓఏ కుదుర్చుకున్నారు, పోయి మొత్తం ఇచ్చారు. పదహారున్నర లక్షకి ఎకరా ఇచ్చుంటే కాదు కాదు అని చెప్పి ఏం చేసిండంటే ఎనభై లక్షలు చేసిండు కలికాల జగన్నాసురుడు. ఈ పులివెందుల పబ్బులో వేసుకోబోరు, మేము రామన్నారు. నిన్న మళ్ళీ అదే రేటుకి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు రాదు బాబు పాత రేట్లకే ఇస్తామని చెప్తే మేము సార్ ఆరు నెలల్లో సంవత్సరంలో మూడు సంవత్సరాల్లో మొత్తం యూనిట్లు పెట్టేస్తామని హైదరాబాద్లో ఉన్న కంపెనీలన్నీ వచ్చి ఎంఓఏలు చేసుకుని నిన్నగాక మొన్న జరిగిందిగా ఏపీఐఐసీ సదస్సు లోకేష్ సమక్షంలో జరిగిందిగా. అంటే ఒక పనిమంతుడికి ఒక పనికి మాలినోడికి తేడా కళ్ళ ముందు అవుపడుతుంది. కాబట్టి పరిశ్రమలు భారతదేశం వైపు ప్రపంచమంతా చూస్తుంటే ఆ భారతదేశంలో ఏ రాష్ట్రంలో పెట్టాలంటే ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నారు పారిశ్రామికవేత్తలు. ప్రపంచ పారిశ్రామికవేత్తలందరూ భారతదేశం వైపు చూస్తుంటే ఎక్కడ పరిశ్రమలు నెలకొల్పాలనుకుంటారంటే ఆంధ్రప్రదేశ్లో నెలకొల్పాలని చెప్పి ఒక విజన్ ఉన్న లీడర్ ఉన్నాడు, డాక్యుమెంటేషన్కి ఇబ్బంది ఉందని చెప్పి ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నారు.
రైట్. ఇప్పటికే అంటే పెట్టుబడుల కోసం ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ని మరి ఏర్పాటు చేసి కూడా ఆయన కృషి చేస్తున్నటువంటి పరిస్థితి. సో మరి వాళ్ళు సంకల్పించినట్టు ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు కూడా కల్పించాలని కోరుకుందాం. Right, thank you so much.
నమస్కారం.